ఒక ఆలోచనను నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటును నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతలను సృష్టించుకునేది మీరే. ఓర్పు నీకు వేపలా చేదుగా ఉన్నా దాని ఫలితం మాత్రం చెరుకులా తీయగా ఉంటుంది. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరూ సమానం కూడా కాదు, ఎవరికి వారు ప్రత్యేకం అంతే. మనిషికి మనిషికి దూరమెంత అని ఒకతను అడిగాడు. మనసులో నమ్మకం ఉంటే అణువంత, అదే లేని రోజు భూమికి ఆకాశానికి ఉన్నంత. మనుషులు ఎవరూ పవిత్రంగా ఉండరు. అపవిత్రతకి నిర్వచనం చెప్పి పవిత్రత గొప్పతనం బోధిస్తారు. మనసును పట్టుకోండి. మనసు ఒక సరస్సు లాంటిది. అందులో పడే ప్రతిరాయి అలలను రేపుతుంది. ఈ అలలు మనమేమిటో చూడనివ్వవు. ఏ ఇద్దరికీ ఒకే మనస్సు లేదా ఒకే శరీరం ఉండదు. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. అబద్ధం చిన్నదైనా అనుబంధాలను తెంచుతుంది. అపార్థం చిన్నదైనా మంచి స్నేహాన్ని విడగొడుతుంది. రంధ్రం చిన్నదైనా పెద్ద ఓడను ముంచేస్తుంది. ప్రశ్నిస్తే శత్రువే అవుతావు, అయినా పర్వాలేదు. ప్రశ్నించకుంటే బానిస అవుతావు. బానిసత్వం కన్నా శత్రుత్వం మంచిదే. దానం ఇచ్చేవారికన్నా ధైర్యం ఇచ్చేవారే గొప్ప. దానం వల్ల ఆ క్షణమే బతుకుతావు, కానీ ధైర్యం వల్ల నీకు నువ్వు జీవితంలో లేచి నిలబడతావు. శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనసుని మించిన తీర్థం లేదు, జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతరాత్మను మించిన గురువు లేడు, అనుభవాన్ని మించిన పాఠం లేదు. అమ్మ ఒడి చల్లనైనది పేరా? అమ్మ ప్రేమ కమ్మనైనది, అమ్మ రూపం అపురూపమైనది, అమ్మ దీవెన దివ్యమైనది, అమ్మ మది స్వచ్ఛమైనది, అమ్మ ఆకాంక్ష ఎనలేనిది, అమ్మ రుణం తీర్చలేనిది. ప్రయత్నం నీ ధర్మం, ఫలితం దైవ నిర్ణయం. పరిస్థితులు కాల నిర్ణయం. ఎదుర్కోవడం నీ మనోధైర్యం. ఎవరైతే ఆస్తులు అంతస్తులకు కాకుండా అనుబంధాలు, ఆత్మీయతలకు ఎక్కువ విలువని ఇస్తారో వారి జీవితం పది కాలాల పాటు ఆనందంగా ఉంటుంది. ప్రతి అనుభవం వెనుక ఒక ఓడిపోయిన జీవితం ఉంటుంది. ప్రతి బాధ వెనుక ఒక గాయపడిన మనసు ఉంటుంది. ఈ రోజుల్లో బతకడానికి కావలసిన క్వాలిఫికేషన్ నటించడం. ఉత్తముడు ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు. వివేకవంతుడు ఎన్నడూ చిక్కుల్లో పడడు. సాహసవంతుడు ఎప్పుడూ భయపడడు. చేతిలోని ధనం, నోటి మాట రెండు విలువైనవే. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ. వంద బంధాలు ఉండవచ్చు, నీకు కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది ఆ వందలో ఎన్ని బంధాలు నిజమన్నది. లైఫ్లో కొన్ని గాయాలకు మందు ఉండదు, నొప్పి మాత్రం గట్టిగా ఉంటుంది, భరించాల్సిందే. ఎంత అర్థం చేసుకున్నా, ఎన్ని సంవత్సరాల పరిచయం ఉన్నా ఏవో కొన్ని సందేహాలు, గందరగోళాలు మనసులో మిగిలే ఉంటాయి. క్షమాపణ చెప్పటం చాలా ముఖ్యం, కానీ అదే తప్పు మళ్లీ చేయకపోవడం ఇంకా ముఖ్యం. ప్రపంచంలో ఏ మార్పునైతే నువ్వు కోరుకుంటావో దానికి నువ్వే నాంది పలకాలి. విద్యతో వినయం, వినయంతో యోగ్యత, యోగ్యతతో ధనం, ధనముతో ధర్మం, ధర్మంతో సుఖం. Thank you for watching. Please like, share, comment. మీ విలువైన స్పందించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.